హాయ్ ఫ్రెండ్స్, వీడియోలో కనిపిస్తున్నది మన ఫ్యామిలీ కనిపిస్తుంది. ప్రతిమ, గగన, హర్షిత, మా బామ్మర్ది కూతురు, మా బుడ్డమ్మాయి మాతో పాటే ఉంటుంటుంది ఎక్కువగా. అశ్విత అమ్మాయి పేరు. మేమంతా కలిసి డిమార్ట్కి షాపింగ్కి అయితే వచ్చాము. ఒకసారి మన వాళ్ళంతా హాయ్ చెప్తా ఉంటే ఒకసారి వీడియో తీద్దామని కనిపిస్తారని అందరికీ హాయ్ చెప్దామని డిమార్ట్ పార్కింగ్లో ఉంది. ప్రస్తుతానికి మనము మనం కారు పార్కింగ్లో పెట్టి పక్క నుంచి లిఫ్ట్ ఉంటుంది. ఆ లిఫ్ట్ నుంచి డిమార్ట్ లోపలికైతే ఎంటర్ అవ్వచ్చు. చుట్టుపక్కల ఇట్లా ఉందని చూపిస్తున్నాను. మన వాళ్ళు అయితే హాయ్ చెప్తున్నారు. బాగా యాక్టివ్గా ఉంటుంది మా బుడ్డమ్మాయి. ఇది వెనక కనిపించేది మన కారు. నేను ఆల్రెడీ కారు గురించి వీడియో అయితే చేశాను అంతకుముందు, పాత వీడియోలో చూస్తే అర్థమవుతుంది. టాటా జెస్ట్ కారు మంది. ఇక్కడ పక్క నుంచి లిఫ్ట్లోంచి మనం డిమార్ట్ లోపలికైతే వెళ్ళే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ డిమార్ట్లోకి ఎంటర్ అవటం తోటి లిఫ్ట్ నుంచి బయటికి వెళ్ళంగానే కొంచెం దూరం బయట నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు అక్కడ ఐస్ క్రీమ్ అయితే ఇస్తుంటారు ఎక్కువగా. పిల్లలు ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఐస్ క్రీమ్ అనేది అడుగుతూ ఉంటారు. ఇక్కడ ముగ్గురు పిల్లల్లో గగనాది ఒక టేస్టు, హర్షితాది ఒక టేస్టు, అశ్వితాది బొడ్డమ్మాయిది ఇంకో టేస్ట్ అనమాట. అక్కడ ఐస్ క్రీమ్ ఫ్లేవర్స్ వచ్చేసి వెనీలా ఫ్లేవరు, చాక్లెట్ ఫ్లేవరు రెండు రకాలే ఉన్నాయి. ముగ్గురు పిల్లల్లో ముగ్గురికి మూడు డిఫరెంట్ టేస్ట్లు అనమాట. ఒకరికేమో వెనీలా కావాలి, ఒకరికి చాక్లెట్ కావాలి, ఒకరికేమో మిక్సింగ్ కావాలి. అట్లా మూడు ముగ్గురికి మూడు రకాల టేస్ట్లు అనమాట. ముగ్గురు అయితే తీసుకున్నారు. ప్రతిమని అడిగితే వద్దులే అంది. నేను అసలు ఐస్ క్రీమ్లు కూల్ డ్రింకుల జోలికి వెళ్ళను పెద్దగా. ఇప్పుడు ఒంగోలు డిమార్ట్ లోపలికైతే వెళ్దాము. చుట్టుపక్కల బయట ఇట్లా ఉందని జస్ట్ కొంచెం చూపించాను. లోపలైతే నేను వీడియో తీయను, ఎందుకైనా మంచిది, లోపల స్టాఫ్ తోటి ఇబ్బంది అవుతుంది. లోపల దాదాపు అసలు కెమెరాకి వీడియోకి అయితే ఎలో చేయరు. షాపింగ్ చేసుకొని పూర్తిగా బయటకు అయితే వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత నేను బయట పక్క ఇట్లా అని బయట పక్క వీడియో అయితే చూపిస్తున్నాము. మళ్ళీ లిఫ్ట్లో వచ్చేసి లిఫ్ట్ నుంచి కింద కారు దగ్గరికి అయితే వచ్చాము. తీసుకున్న సరుకులన్నీ కూడా కారు డిక్కీలో సర్దుకొని తిరిగి ఇంటి వైపు అయితే బయలుదేరుతూ తీసుకున్న సరుకులన్నీ కూడా కావాల్సిన వరకు అయితే తీసుకున్నాము. మా బుడ్డమ్మాయి బాగా యాక్టివ్గా ఉంటుంది. డిక్కీ తీసి డోర్ అయితే పట్టుకుంది. కొంత లగేజీ సర్దుకోవడానికి ఈజీగా కొంచెం గోతాలు లాంటివి తెచ్చుకుంటే ఇంటి దగ్గర నుంచి సర్దుకోవడానికి బాగుంటుందని మేము డీమార్ట్కి వచ్చిన ప్రతిసారి అట్లా గోతాలు అయితే తెచ్చుకుంటాము. డీమార్ట్ రష్ అయితే చాలా ఎక్కువగా ఉంది. మేము వచ్చిన టైంలో కరెక్ట్గా ఉదయం పదకొండు గంటలకైతే వచ్చాము. జూన్ రెండో తారీఖు జూన్ రెండో తారీఖు ఉదయం పదకొండు గంటలకు వచ్చాము. మేము తిరిగి బయటకు వచ్చేసరికి రెండు అయితే దాటింది, రెండు అట్లా అయింది టైము. ఇప్పుడు ఈ టైంలో అయితే బాగా రష్గా ఉంది. మేము కౌంటర్ దగ్గర కూడా దాదాపు అరగంట వెయిట్ చేయాల్సి వచ్చింది బిల్డింగ్కి.
మొత్తం మీద పూర్తి చేసుకొని బయటకైతే వచ్చాము. ఇక్కడ డీమార్ట్ లోపలికి వెళ్ళే దారి, బయటికి వచ్చే దారి పార్కింగ్కి సంబంధించి రెండు ఒకటే దారులు ఉంటాయి అన్నమాట. అందువల్ల కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెహికల్ ర్యాంపులోంచి పైకి ఎక్కేటప్పుడు ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది పార్కింగ్, చూసుకొని ఎక్కాల్సి ఉంటుంది. పక్కనే బైక్ పార్కింగ్ కూడా ఉంటుంది బయట పక్క. అందువల్ల ఏంటంటే ఒక కారు వెళ్ళగలిగే మార్జిన్ మాత్రమే ఉంటుంది. ముందు మనకి మెయిన్ రోడ్డుకి వెళ్ళి ఇంకో కారు అయితే ఎంటర్ వస్తుంది. ఎంటర్ అవుతుంటే నేను లైట్ సిగ్నల్ ఇచ్చి ఆగమని చెప్పి చెప్పి సిగ్నల్ ఇచ్చాను, ఆగాడు అక్కడే. అట్లా డీమార్ట్కు సంబంధించిన విషయాలు అయితే ఇవి. ఈరోజు ఇంకా స్కూళ్ళకి ఓపెన్ చేయడానికి ఇంకా పది రోజులే టైం ఉంది కాబట్టి ఎక్కువగా పిల్లలకు సంబంధించినవి, అట్లా ఇళ్ళకి ఇళ్లలోకి అవసరమైనవి ఎక్కువగా తీసుకోవడానికి షాపింగ్లకి అయితే సోమవారం రోజు కూడా ఎక్కువ మంది జనాలు ఉన్నారని చెప్పుకోవచ్చు. మొత్తం మీద మేము బయటకు వచ్చేసరికి రెండున్నర టైం అయితే కావస్తుంది. ఇక డిమార్ట్ బయటకు పోయి మెయిన్ రోడ్లోకి అయితే వచ్చాము. కొంత ఈ ఒంగోలు ఈ కార్పొరేషన్ కాబట్టి కొంత డెవలప్మెంట్ కూడా కొద్దిగా బాగుందని అయితే అనిపిస్తుంది. కొంత రోడ్డు వెంట మెయిన్ రోడ్లో కూడా కొద్దిగా అభివృద్ధికి సంబంధించి బాగానే చేస్తున్నారు. నేను డిమార్ట్కి సంబంధించి ఇంకొకసారి బోర్డు చూపిద్దామని చూపిస్తూ మెయిన్ రోడ్డు వైపు అయితే వచ్చాము. మెయిన్ రోడ్ నుంచి ఇప్పుడు టౌన్లోకి అయితే కొంచెం పని ఉందని టౌన్లోకి వెళ్తున్నాం. మామూలుగా అయితే టౌన్లో పని లేకపోతే మేము బైపాస్ని వెళ్తుంటాం ఎక్కువగా. టౌన్లో కొంచెం పని ఉండి ఈ పని కనిపిస్తుంది కదా, డెవలప్మెంట్ గురించి చెప్పాను. ఇట్లా గుర్రాలకు సంబంధించి కొంత గ్రీనరీ కూడా బాగా పెంచే విధంగా రోడ్డు మధ్యలో డివైడర్ల మధ్యలో బాగా ఏర్పాటు చేశారు. పక్కన కనిపిస్తుంది రిమ్స్ హాస్పిటల్. అది రిమ్స్ హాస్పిటల్కి డిమార్ట్కి పెద్ద దూరం అయితే ఉండదు, రెండు కొంచెం పక్క పక్కనే ఉంటాయి. ఇప్పుడు నెల్లూరు బస్ స్టాండ్ వైపు అయితే వస్తున్నాము. నెల్లూరు బస్ స్టాండ్ నుంచి ట్రంక్ రోడ్డు, ట్రంక్ రోడ్డు నుంచి అద్దంకి బస్ స్టాండ్ వైపు వచ్చి అక్కడ పని పూర్తి చేసుకొని ఇంటి వైపు అయితే వస్తున్నాము, నాగులుప్పలపాడు. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.